Welcome to D Y news. నేను నీలిమా. Today's news details.
Alluri జిల్లా gkveedhi మండలం గుమ్మిరేలు పంచాయతీ మాదిమల్లు గ్రామంలో ఇరవై తొమ్మిదవ తారీఖున ఆదివారం వర్షం కురవటం వల్ల అమర్ అనే కాంట్రాక్టర్ చేసిన పనికి ప్రయాణికులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. కావున మట్టి పోసి వదిలేసిన కాంట్రాక్టర్ని మల్లు గ్రామస్తులు అందరూ ఏకమై గ్రావెల్ పోస్తావా అని అడిగితే నాకు సంబంధం లేదు అన్నారు. కాబట్టి ఈ విషయంపై అధికారులు స్పందించి మల్లు గ్రామ ప్రజల కోరిక తీర్చాలని కోరటమైంది.
ఏ అధికారులైనా స్పందిస్తారని మాదిమల్లు గ్రామస్తులు కోరడం అయినది. చూసారండి జనాలు ఎలాగ బాధపడుతున్నారు. ఈ రోడ్డు మట్టి పోసేటప్పుడు అడిగితే అమర్ బుడ్డడు నేను చేస్తానయ్యా అన్నాడు. మీకు అడిగే సమాధానం వింటే నేను చేసి చేస్తాను కదా అన్నాడు. కానీ మేము దగ్గరలుండి చేయిస్తామని మేము అనుకున్నాం, కానీ మా మాటలు పట్టించుకోలేదు.
జై బయలుదేరా.
సబాయి రాడోళ్ళు పక్కమే మంగళలోకి.
చూడండి సార్ ఎలాగుంది రోడ్డు. మాది మండు మండ్లు గ్రామంలో అమర్ కాంట్రాక్ట్ చేసిన పని మట్టి పోసి ఎలా బురదలు దమ్ములు ఎలాగున్నాయో, బండ్లు తిరగడానికి ఇబ్బంది అవుతున్నాయో సార్ చూడండి. అధికారులు వచ్చి వచ్చి పట్టించుకుపోయినట్టు అయింది. ఇదో మట్టి పోసిన రోడ్డు ఎలాగుంది, అమర్ అమర్నాథ్ చేసిన పని. చూడండి సార్. సాయి గారు, ఇదో అమర్ చేసిన పని రూట్కి పెడతాను అప్పుడు. ఇది బ్రిడ్జి పక్కన టూమ్ పాతారు కదండి, అక్కడ ఇలాగుంది చూడండి. ఇది ఇంతవరకు పూర్తి వీడియో చూసి ఏమైనా ఆనందించండి.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.